కూటమి మేనిఫెస్టోలో నాయి బ్రాహ్మణులకు ప్రాధాన్యత కల్పించడం పట్ల ఆ సామాజిక వర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ రాజమండ్రి పార్లమెంటు కమిటీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, తెలుగుదేశం పార్టీ నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి నగర అధ్యక్షులు అలజంగి దేవుడు, తెలుగు యువత నగర కమిటీ కార్యనిర్వాహక కార్యదర్శి కందికొండ అనంత్ అన్నారు. ఈ మేరకు the Rajahmundry press క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దాస్యం ప్రసాద్ మాట్లాడుతూ నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం కూటమితోనే ఉందన్నారు. త్వరలో జరగనున్న ఎన్నికల్లో కూటమికి అధికారం తీసుకువచ్చేందుకు తామంతా కృషి చేస్తామన్నారు. జగన్ తన పాలనలో నాయి బ్రాహ్మణులకు చేసింది శూన్యమన్నారు. ప్రజా సంకల్ప యాత్రలో చేసిన వాగ్దానాలు విస్మరించాలని, నాయి బ్రాహ్మణులకు ఇస్తామని ఎమ్మెల్సీ ఇవ్వకుండా మోసం చేశారని మండిపడ్డారు. ఇటీవల జగన్ విడుదల చేసిన వారి మేనిఫెస్టోలో కూడా నాయి బ్రాహ్మణులకు ఏ వరాలు ప్రకటించలేదని దుయ్యబట్టారు. అది అసలు మేనిఫెస్టోయే కాదన్నారు. వారి దృష్టిలో నాయి బ్రాహ్మణులు లేనేలేరన్నారు. అయితే చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టోలో నాయి బ్రాహ్మణులకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందన్నారు.
రెండు వేల ఇరవై నాలుగులో అయినా నాయి బ్రాహ్మణులకి ఏమైనా హామీలు ఇస్తాడేమోనని, జగన్మోహన్ రెడ్డి ఇస్తాడేమోనని వెయిట్ చేసాం, చూసాం. నాయి బ్రాహ్మణులకు ఏ విధమైనటువంటి మేనిఫెస్టోల్లో పొందుపరిచినటువంటి దాఖలాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేవని చాలా స్పష్టంగా అర్థమైంది. అంటే నాయి బ్రాహ్మణులు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నచ్చదనేది కూడా చాలా స్పష్టంగా అర్థమైంది. అలా కాకుండా నాయి బ్రాహ్మణులకు ఏమైనా పెట్టుంటే కనుక ఓహో ఇప్పటికైనా నాయి బ్రాహ్మణులకు ఆలోచించాడేమో అనుకుందాం. నాయి బ్రాహ్మణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసలు వాళ్ళ దృష్టిలో లేరనేది కూడా చాలా స్పష్టంగా అర్థమైంది ఆయన మేనిఫెస్టోలతో. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టోలోని బడుగు బలహీన వర్గాలు అన్నింటితో పాటు నాయి బ్రాహ్మణులు కూడా సముచిత స్థానం కల్పించాలి, వాళ్ళకి కూడా ఆర్థికంగా సామాజికంగా వాళ్ళు బలపరచాలి వాళ్ళని అనేటువంటి సంకల్పంతో నాయి బ్రాహ్మణులు కూడా ఈ ఉమ్మడి మేనిఫెస్టోలోని నాయి బ్రాహ్మణులకు కూడా ఒక అవకాశం కల్పించారు. దానికి ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ వారికి, జనసేన పవన్ కళ్యాణ్ గారికి కూడా చేతులు జోడించి నాయి బ్రాహ్మణుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా నాయి బ్రాహ్మణులు ఆర్థికంగా ఆదుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఫెడరేషన్ ద్వారా కావచ్చు, ఆదరణ పథకం ద్వారా కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కావచ్చు, నాయి బ్రాహ్మణులు ఆదుకుంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని విధానం ఎలాగుందయ్యా అంటే అసలు నాయి బ్రాహ్మణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు లేదని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది.
జగన్మోహన్ రెడ్డి, నాయి బ్రాహ్మణులు అంటే నీకు నచ్చదా? నాయి బ్రాహ్మణులు అంటే నీకు విలువ లేదా? నాయి బ్రాహ్మణులు అంటే నీకు గిట్టదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నాం. నాయి బ్రాహ్మణులకు చట్టసభల్లో అడుగు పెట్టించేస్తాను, ఎమ్మెల్సీ కట్టబెడతానని రెండు వేల ప్రజా పంతొమ్మిదిలోని సభ ప్రజా సంకల్ప యాత్రలో నువ్వు నాయి బ్రాహ్మణులు చట్టసభల్లో అడుగు పెట్టించి ఎమ్మెల్సీ ఇస్తానన్నావు. ఇప్పుడు వచ్చి నువ్వు ఎమ్మెల్సీ కట్టబెట్టలేదు, నీ ప్రభుత్వం పరిపాలన కాలం కూడా చెల్లిపోయిందని కూడా చాలా స్పష్టంగా అర్థమైంది. ప్రజలు వెయిట్ చేస్తా ఉన్నారు, ప్రజా ప్రభుత్వం కావాలి. ప్రజా సంకల్ప యాత్రలో నువ్వు ఇచ్చిన హామీలన్నీ కూడా విస్మరించినందుకు ఈ రోజున ప్రజా ప్రభుత్వంలోని ఏదైతే జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడబోతుందో ఆ ప్రభుత్వానికి ఈ రోజున ప్రజలు పట్ట పట్టం కట్టబోతా ఉన్నారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా స్పష్టంగా అర్థం చెబుతా ఉన్నారు. నాయి బ్రాహ్మణులు కూడా క్షౌరవృత్తిశాలలో దేవ ఇండోమెంట్ దేవాలయాల్లో పనిచేసుకుంటున్నటువంటి నాయి బ్రాహ్మణులకు వచ్చి ఇరవై ఐదు వేల రూపాయల జీతం పెంచుతాం అని చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా మేనిఫెస్టోలో పొందుపరిచారు. ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు నాయి బ్రాహ్మణులకు ఇండోమెంట్ దేవాలయాల్లోనే క్షౌరవృత్తిదారులకు ఇరవై ఐదు వేల రూపాయలు మేము పెంచుతాము, ఆ జీతభత్యాలు అందిస్తామన్నది కూడా చాలా స్పష్టంగా పొందుపరిచారు. అలాగే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వంలో ఉన్నాడు. కరెంటు బిల్లుల మీద బాధుడే బాధుడు, స్లాబుల మీద స్లాబులు వేసుకుంటూ కరెంటు బిల్లుల మీద బాధుడే బాధుడు. ఈ బాధుడు చూసి ప్రతి ఒక్కరు కూడా సామాన్యుల నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఈ రోజున రెండు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లు సుమారు వెయ్యి రూపాయలు వస్తున్నటువంటి పరిస్థితి. దీనికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఇటువంటి పరిస్థితుల్లో కూడా నాయి బ్రాహ్మణుల కోసం, నాయి బ్రాహ్మణుల కులవృత్తుల కోసం ఆలోచించి రెండు వందల యూనిట్లు రెండు వందల యూనిట్లు ప్రతి నాయి బ్రాహ్మణ కులవృత్తిదారు షాపుల్లో పనిచేసుకుంటున్న వారికి రెండు వందల యూనిట్లు మీకు ఉచితంగా మేము ఇస్తాము, అందిస్తాము. మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, జనసేన, బీజేపీ, టీడీపీ అధికారంలోకి రాగానని మేనిఫెస్టోలో పొందుపరిచారు. చాలా సంతోషించాం, స్వాగతిస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీని, బీ జనసేన పార్టీని స్వాగతిస్తా ఉన్నాం. ఖచ్చితంగా నాయి బ్రాహ్మణులు ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో కీలక బాధ్యత వహిస్తా పోతా ఉన్నారు. ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మా సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తాము. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పంతొమ్మిది వరకు కూడా ఫెడరేషన్ ద్వారా నూట నలభై ఐదు కోట్ల రూపాయలు కేటాయించింది చంద్రబాబు నాయుడు గారి. ఆదరణ పథకం టూ ద్వారా ఎన ఎనభై ఐదు కోట్ల రూపాయలు కేటాయించి కావలసినటువంటి పనిముట్లు ఏర్పాటు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. ఆదరణ అలాగే అనేక సంక్షేమ పథకాలతో పాటు నాయి బ్రాహ్మణులకి స్కిల్ వర్కర్ల కింద గుర్తించి వారందరినీ కూడా ఆదుకున్నది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. అటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోకి వచ్చిన తర్వాత నాయి బ్రాహ్మణులకి విలువ లేకుండా చేశాడు. నాయి బ్రాహ్మణులకు ఇచ్చినటువంటి హామీలను తుంగలోకి తొక్కాడు. చేదోడు పథకాన్ని మొండిచేయిగా చూపించాడు. ఈ రోజున చెప్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కనుక నాయి బ్రాహ్మణులకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందడుగు వేస్తారనడానికి ఏమాత్రం సంకోచం లేదు.
వాళ్ళన్నీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే మా నాయ బ్రాహ్మణులకి ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందించిన వాళ్ళు తెలుగుదేశానికి మేము ఎప్పుడు కృషి చేయాలని, ఆ సంకల్పంతోనే మేము తెలుగుదేశానికి పనిచేస్తున్నామని మేము తెలియజేసుకుంటున్నాం. మిగిలిన నాయకులు మాట్లాడిన దాంట్లో కొంత వాస్తవం ఉన్నా టీటీడీలో ఇచ్చారని ఇందాక సార్ అడిగారు. టీటీడీలో నుండి దేవాలయాల్లో మాకు మెంబర్షిప్ ఇచ్చినందుకు సంతోషమే. ఆ ఒక్కటి చూపించి వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప మిగతా విషయాలు ఏమీ మాట్లాడతలేదు. ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టుగా మిగతా విషయాల్లో దేంట్లో కూడా మాకు ఈ ప్రభుత్వం నుంచి ఏ సహకారం అందలేదని మేము చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మేము న్యాయ బ్రాహ్మణులు అందరం కూడా ఈ తెలుగుదేశాన్ని గెలిపించుకోవడానికి మొత్తం సంకల్పంతో ఉన్నాం.
రేపు వాళ్ళు వెళ్తారా? రేపు వాళ్ళు వెళ్తారా?
తెలుగుదేశాన్ని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము ఆదిరెడ్డి వాసు గారికి ఎప్పుడూ సపోర్ట్గా ఉంటూ మేము ఆయన గెలుపుకి కృషి చేస్తూ, అలాగే అప్పారావు గారికి వాళ్ళ ఇదిని మేము ఎప్పుడు కూడా ఇది చేసుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
ఓకే.